రాము అనే యువకుడు తాను ఉద్యోగం చేస్తున్న టౌన్కి దగ్గరలోని ఒక పల్లెటూరిలో నివసించేవాడు. అతను రోజూ బస్సులో ప్రయాణించి పట్టణానికి వెళ్లి, తిరిగి రాత్రికి ఇంటికి వచ్చేవాడు. ఒక రోజు బస్సు టైం మిస్ అయింది. రాత్రి 10 అవుతున్నా, తిరిగే బస్సు కనిపించలేదు. అప్పుడు ఒక వృద్ధుడు దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు.
అయ్యా, ఇదిగో ఇక్కడికి దగ్గరలోని పాత బంగ్లాలో ఒక గది ఖాళీగా ఉంది. అక్కడ నిద్రపోండి. రాత్రి ఎక్కడికి వెళ్ళకండి. ఆ అటవీ ప్రాంతం సురక్షితం కాదు.
రాము అలసిపోయి ఉండటంతో ఆఫర్కి ఓకే చెప్పాడు. వృద్ధుడు చూపించిన బంగ్లాలోకి వెళ్లాడు. పాత బంగ్లా చాలా పురాతనంగా, మాసిన తలుపులు, పగిలిన కిటికీలతో ఉంది. కానీ గదిలో మాత్రం మంచం, కొంచెం కమ్మని వెలుతురు ఉంది. రాము మంచంపై కూర్చుని బాగానే రిలాక్స్ అయ్యాడు. చీకటి పడిపోవడంతో బయట జింకలు, పాముల శబ్దాలు వినిపించాయి. అన్నీ సహజంగానే అనిపించాయి. కాని అర్ధరాత్రి అయ్యాక ఆ గదిలోని గడియారం ఒక్కసారిగా గంటలు కొట్టింది. టాంగ్, టాంగ్, టాంగ్. ఆ శబ్దం పూర్తవగానే కిటికీ దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్టుగా కనిపించింది. తొలుత రాము ఎవరైనా వ్యక్తే అనుకున్నాడు. కాని కాస్త గమనించగానే అది భూమిని తాకని పాదాలతో, తెల్లగా మెరిసే శరీరంతో ఉన్న ఒక భయంకరమైన ఆత్మ అని గ్రహించాడు. ఆ ఆత్మ మెల్లగా గదిలోకి ప్రవేశించి ఇలా చెప్పింది. ఈ గది నాది, నువ్వు నా స్థలంలో నిద్రపోతున్నావు. రాము గందరగోళంగా, భయంతో,
నువ్వెవరు? నన్ను క్షమించండి, నాకు తెలీదు.
ఈ బంగ్లా ముందు ఓ కుట్రలో నేను చంపబడ్డాను. నా ప్రాణం ఈ గదిలోనే బంధించబడింది. ప్రతి అర్ధరాత్రి ఎవరు నా మంచంపై పడుకుంటే వారిని వెంటాడుతాను. రాము వణికిపోయాడు. తలుపు వైపు పరుగెత్తబోతే తలుపు తలచేసి తలుపు తలుపుగా కనిపించలేదు. గది మారిపోయినట్టు, తలుపులు కనిపించకపోవడం మొదలైంది. ఆ ఆత్మ బిగ్గరగా నవ్వుతూ, ఇప్పటికే ఆలస్యమయ్యింది. నీ ప్రాణం ఇప్పుడు నాకు కావాలి. అప్పుడు రాము తన జేబులో ఉన్న చిన్న శివుడి లాకెట్ను పట్టుకొని ప్రార్థించసాగాడు. ఆ లాకెట్ను ఎత్తి ఆ ఆత్మ వైపు చూపగా, ఆమె వెనకకు తగ్గింది. ఆత్మ క్రమంగా మాయమయ్యింది. తర్వాత తలుపు కనిపించసాగింది. రాము వెంటనే తలుపు తీసి బయటకు పరుగెత్తాడు. తెల్లారేసరికి గ్రామానికి చేరుకొని ఆ వృద్ధుడిని కలిశాడు. అతను నవ్వుతూ ఇలా అన్నాడు.
నీకు పరీక్ష పెట్టాం బాబూ. ఆ గది అసలు ఓ భయానక చరిత్ర కలిగినది. ఎంత ధైర్యంగా నువ్వు బయటపడతావో చూసుకోవాలనుకున్నాం. ఇది మీరు పరీక్షించడానికా? ఆ ఆత్మ నిజంగా ఉందా? ఆ ఆత్మ నిజమే బాబూ. ఇప్పటికీ ఆ గది లోపల నివసిస్తోంది. కాని ఎవరూ నిలబడలేరు అక్కడ. నీవు శివలింగాన్ని పట్టుకున్నావు కాబట్టి మాత్రమే బయటపడ్డావు. అది నీ రక్షకంగా నిలిచింది.
రాము ఇక ఆ ఊరు వైపు కూడా చూడలేదు. తన ఉద్యోగాన్ని మార్చుకొని సురక్షితంగా జీవించసాగాడు.